Hi viewers, నేను బంగారం రేటు గురించి ఎప్పుడు చెప్పినా చెప్పేది ఒకే ఒకటి, ఇదిగో పలానా రేటుకి బంగారం తగ్గితే నేను కొనుక్కుంటా అనుకుంటే కొనుక్కోండి. అమ్మో పెరుగుతుందిరా, ఈ రేటు దాకా వచ్చిందో ఇంకా పెరుగుద్దేమో అనుకుంటే మీరు కొనేసుకోండి. సో చాయిస్ మీది. నాలాంటి వాళ్ళైనా ఎక్స్పర్ట్స్ అయినా జస్ట్ న్యూస్ని ఇవ్వగలుగుతారు. ఇక సలహా కూడా, బంగారం పెరిగిద్ది తప్ప తగ్గదు రానున్న రోజులలో. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఎండింగ్కి అయితే తొంభై వేలు దాటం ఖాయం. సో పాయింట్కి వద్దాం. బంగారం గురించి నేను చెప్పడా చెప్పినప్పుడు ఒక మాట చెప్పాడు, స్టాక్ మార్కెట్స్ మంచి భూమిలో ఉంటాయి, అవి మొత్తం పాజిటివ్లో మొత్తం గ్రీన్గా కనుక వెళ్తూ ఉంటాయి. ఇది వెనకాల చూడండి, ఈరోజు దూసుకుపోతుంది స్టాక్ మార్కెట్. అది బంగారం తగ్గింది. నేను చెప్పింది కూడా ఏంటి గతంలో, బంగారం రేటు పెరుగుతుంది, స్టాక్ మార్కెట్లేమో పడుతున్నాయి. ఇది జనరల్గా ఉండేది థీరీ. బట్ బంగారం రేటు తగ్గుతుంది, స్టాక్ మార్కెట్లో తగ్గుతున్నాయి, ఇదేం థీరీ అండి బాబు అని చెప్పేసి మనం వీడియో కూడా ఇచ్చాం. కింద కామెంట్ పెట్టారు, సార్ తగ్గుతాయా పెరుగుతాయా ఏ విషయం చెప్పండి అంటే కొంతమంది ఫన్నీగా ఒకరు పెట్టున్నారు కామెంట్, ఆయనకే తెలియక ఇబ్బంది పడుతుంది, మరి మీరు ఆయన అడుగుతారు ఏంటని. సో పాజిటివ్లో తీసుకోవాలి కాబట్టి నేను తీసుకున్నాను. నిజమే, నాకు తెలియట్లేదు అసలు ఆ రోజు ఇదేంట్రా బాబు మార్కెట్లో పడితే బంగారం పెరుగుతుంది, ఏంది ఇది అంతా ఏంటంటే ట్రంప్ ఎఫెక్ట్. ఏమైన తర్వాత మార్కెట్లు పడుతున్నాయి, బంగారం లెగుస్తుంది. ఇప్పుడు ఏమైంది, మార్కెట్ బొమ్మలు లేచాయి, బంగారం పడుతుంది. ఈరోజు బంగారం పద్ధతిగా as per theory, as per rules follow అవుతుంది. మార్కెట్లు ఈరోజు ఫుల్ పాజిటివ్లో ఉన్నాయి. అఫ్ కోర్స్ మొన్న కూడా అలాగే ఉండే ఫ్రైడే రోజు. ఇంకేమైంది, వెయ్యి రూపాయలు తగ్గింది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల గోల్డ్ వెయ్యి రూపాయలు తగ్గి డెబ్బై రెండు వేల రూపాయల దగ్గర ఉంది. తర్వాత ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ పది గ్రాములు వెయ్యి తొంభై రూపాయలు తగ్గి డెబ్బై ఎనిమిది వేల ఐదు వందల యాభై రూపాయల దగ్గర ఉంది పది గ్రాములు. వెండి ఇది ఐదు వందల రూపాయలు తగ్గి లక్ష లక్ష ఐదు వందల రూపాయల దగ్గర ఉంది. ఇది హైదరాబాదు, విజయవాడ అండ్ చెన్ మన వైజాగ్ సంబంధించి. మరలా ఈ వెండికి సంబంధించి కొంచెం మార్పులు చేర్పులు ఉండొచ్చు ఏరియాని బట్టి. బంగారం కూడా మేము చెన్నై ఫాలో అవుతున్నాం. నన్ను చాలామంది అడుగుతున్నారు అండ్ కామెంట్స్ పెడుతున్నారు, సార్ మీరు అట్లా చెప్తున్నారు బట్ మా ఏరియాలో అంత లేదు సార్, ఇంకా ఎక్కువ ఇంకా ఎక్కువ ఉందని. మీరు అడగండి వాళ్ళని, మీరు ఏ రేటు తీసుకున్నారు. మామూలుగా మన ఇండియా బులియన్ అసోసియేషన్ ఉంటుంది, ఇండియా జ్యువెలరీ అసోసియేషన్ వాళ్ళు ఉంటారు, వాళ్ళదా బాంబే రేటా, ఢిల్లీ రేటా, కలకత్తా రేటా, చెన్నై రేటా, ఏ రేటు అది చూపెట్టు. మరి మీరు అడగండి, ఏం పర్లా, పేపర్లో చూపెడతాడు చూపెట్టమనండి. ఏది వాడు రాసుకునే పేపర్ కాదు, అఫీషియల్ పేపర్. లేదు వెబ్సైట్లో చూపిస్తాడు అఫీషియల్గా చూపెట్టమని అడగండి. లేదు న్యూస్లో చూపిస్తే చూపెట్టమని అడగండి. వారు ఏ రేటు ఫాలో అవుతున్నారు ఓకే, అది మీకు అఫీషియల్ వేలో చూపిస్తే then మీరు అప్పుడు అక్కడ తీసుకోండి, లేదా వేరే షాప్లో తీసుకోండి, ఏం పర్లేదు.
సో వీడియో క్లోజ్ చేస్తున్నా. ఇప్పుడు దారిలోకి వచ్చింది బంగారం, పద్ధతిగా ఫాలో అవుతూ ఉంది, రూల్స్ ఫాలో అవుతూ ఉంది. ఏమని? మార్కెట్లు లెగుస్తున్నాయి, బంగారం పడుతూ ఉంది. మరలా చెప్తున్నా, మార్కెట్ కొంచెం స్టేబుల్గా ఉన్నప్పుడు ఛాన్స్ దొరికిందని చెప్పి మళ్ళీ లేచే అవకాశం కూడా ఉండొచ్చు. అందుకే బంగారం తగ్గిందిరా అంటే ఎంతగా తగ్గితే కొనుక్కోవాలో ఒక రేటు పెట్టుకోండి. బంగారం పెరుగుతుందిరా అంటే అమ్మో ఇంకా పెరిగిద్దేమో అనుకుంటే ఒక రేటు పెట్టుకోండి, ఆ రేటుకి వస్తే కొనుక్కోండి. బట్ అంతిమంగా మీ కన్సెన్స్, మీ మనస్సాక్షి చెప్పిందే ఫాలో అవ్వండి. స్వధర్మం అదే మీకు ఇబ్బంది లేకుండా చేసింది, బంగారం పెరిగినా తగ్గినా మీరు కొన్నప్పుడు.